అవని, నిహారిక ఇద్దరు కూడా అమ్మవారి ముందు నుంచొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ రోజు నుంచి సరిగ్గా 10 రోజుల్లో నీ జాతకం తప్పు అని ఆధారాలతో సహా అందరి ముందు రుజువు చేస్తాను. వేదవతి అత్తయ్యతోనే నిన్ను బయటకు గెంటిస్తాను. ఇది నా శపథం అని చెప్పి అవని కోపంగా నిహారికకు వేలు పెట్టి చూపిస్తూ ఉంటే, నీ ఛాలెంజ్ను నేను స్వీకరిస్తున్నాను. నువ్వు 10 రోజుల్లో నా జాతకం తప్పని రుజువు చేసి నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపిస్తే నేను బయటికి వెళ్ళిపోతాను. ఒకవేళ నా జాతకం తప్పు అని రుజువు చెయ్యలేకపోతే అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, నువ్వు చెప్పిన ప్రతి మాటకు నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అయితే ఆల్ the best అని చెప్పి నిహారిక అవనికి చెప్తూ ఉంటే, నీకు కూడా అని చెప్పి అవని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవని ఏం చేయబోతుంది అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.